హాయ్, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజు మనం చూసిన కలెక్షన్ మాత్రం స్పెషల్ స్పెషల్ నైటీస్ అనమాట. సిక్స్టీ లెంత్, మనము సిక్స్టీ లెంత్లో చాలా మోడల్స్ అనేది ప్రొవైడ్ చేసాం కదా.
వాచ్ కూడా
ఇది ఈ రోజు చాలా మంది కస్టమర్స్ అనమాట వాట్సాప్ మెసేజ్ పెడతారు, మేడం కళ్యాణి నెక్లో కూడా సిక్స్టీ లెంత్ ఉంటే ప్రొవైడ్ చేయండి అని.
సికింద్రాబాద్ నుంచి మూడు కిలోమీటర్లు, స్టేషన్ నుంచి మూడు నాలుగు కిలోమీటర్లు.
వాళ్ళ కోసం అనేది స్పెషల్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నా కదా.
స్టేషన్ నుంచి.
సిక్స్టీ లెంత్ అనేది స్పెషల్ అనమాట. ఎందుకంటే మనం మీడియంగా ఈ లేడీస్ అందరూ కూడా ఐదు ఆరు, ఐదు నాలుగు, ఐదు ఐదు అలా మనం మిడిల్గా ఉంటాం కదా. కొందరు లేడీస్ మాత్రం స్పెషల్గా ఆరు అడుగుల పొడవు అనేది హైట్ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే నైటీస్ మనం వేసుకునే నైటీస్ వాళ్ళకి కంఫర్టబుల్గా ఉండవు. ఎందుకంటే వాళ్ళు హైట్ ఉంటారు కదా, హైట్ తగ్గ పొడవు అనేది నైటీస్ కావాలి. వాళ్ళకి మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. అలాగే ఈసారి కూడా స్పెషల్గా కళ్యాణి నెక్లు తెప్పించారనమాట మన అండ్ అండ్ కస్టమర్స్ అండి. మన పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ పెట్టి, మేడం గారు కళ్యాణి నెక్లో కూడా మాకు సిక్స్టీ లెంత్ తెప్పించండి, అవి తొందరగా దొరకట్లేదు అని. అలాగే కళ్యాణి నెక్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. రిజ్వాడా కాటన్, కాటన్ అయితే నెంబర్ ఆఫ్గా ఉండదండి. అండ్ మన దగ్గర క్వాలిటీ అనేది ఎప్పుడూ రాజీ పడేది లేదు. నేను ఇచ్చే రేటు దగ్గర క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాను, బార్గిన్ అయితే ఉండదు. Wholesale రేట్ ఏదైతే మెన్షన్ చేస్తానో తప్పకుండా అదే రేట్ అండి. దయచేసి షాపుకు వచ్చిన మాత్రం బార్గిన్ అయితే చెయ్యొద్దు. ఎందుకంటే బార్గిన్ చేసేలాగా నేనే Wholesale రేట్లు విడుదల చేయట్లే. పర్టికులర్గా మినిమం మార్జిన్తో Wholesale రేట్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఎందుకంటే అందరి కస్టమర్స్ మనకు కావాలి కదా, వాళ్ళకి పాసిబుల్గా అనమాట. సరే, అలాగే ఈరోజు కలెక్షన్ సిక్స్టీ లెంత్ కళ్యాణి నెక్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఇది Wholesale వాళ్ళకి రెండు వందల నలభై రూపాయలు పడుతుందండి. అయితే మినిమం పన్నెండు పీసులు తీసుకోవాలి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా చాలా అంటే ఒక దగ్గర దగ్గర హండ్రెడ్ పీసెస్ అనేది చూపిస్తాను మీకు. చక్కగా నిదానంగా చూడండి, మీకు కావాల్సిన కలెక్షన్ అనేది చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. అంటే స్పెషల్గా మీకు నేను వీడియోలో ప్రొవైడ్ చేసే రేటు కావాలంటే కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకురావాలండి. తీసుకొస్తేనే మీకు వీడియో రేట్ అనేది ప్రొవైడ్ అవుతుందండి. అండ్ రిటైల్ వాళ్ళకి Wholesale అనేది ఎనీ టైం, అది పర్టికులర్గా రిటైల్ వాళ్ళ గురించి చెబుతున్నాను అనమాట. రిటైల్ వాళ్ళ కోసం. Wholesale వాళ్ళు మీరు వీడియో స్క్రీన్ షాట్ తేపైనా కూడా పర్టికులర్గా మీకు అదే రేట్ వస్తుంది. ఏది మినిమం పన్నెండు పీసులు తీసుకునే కస్టమర్కి, అంటే అది మినిమం Wholesale అనమాట. చిన్న చిన్న హోల్సేల్స్ కోసం వాళ్ళు స్పెషల్గా అనేది ప్రొవైడ్ చేస్తారు. మామూలుగా అయితే మ్యాక్సిమం థర్టీ పీసెస్ బండ్లు, ట్వంటీ ఫైవ్ పీసెస్ బండ్లు అనేది ప్రొవైడ్ చేస్తారు. మనం అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం పర్పస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. పన్నెండు పీసులు Wholesale రేటు రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. ఒక్కటి ఒక్క నైటీ వచ్చి రెండు వందల నలభై రూపాయలు ఇంటూ పన్నెండు పీసులు.
పదకొండు పీసులు తీసుకున్నా కూడా మీకు Wholesale రేట్ రాదండి. దయచేసి మళ్ళీ నేను చెప్పాను అనుకోవద్దు, నేను ఎంత చూస్తున్నానో అర్థం చేసుకోండి. పదకొండు తీసుకున్నా మీకు Wholesale రాదు, పన్నెండు పీసులు అయితేనే. కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఇది Wholesale వాళ్ళకి రెండు వందల నలభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి రెండు వందల తొంభై రూపాయలు. ఇలా మీకు చాలా కలర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. అసలు ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండండి, రకరకాల కలర్స్లో ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది, చక్కగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఏది చక్కగా మనకు సిక్స్టీ length నైటీస్ కావాల్సిన లేడీస్ కోసం అనేది ప్రొవైడ్ చేస్తున్నా. ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు కదా మేడం నైటీస్లో అంటే, నైటీస్లో మన దగ్గర బాడీ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, అండ్ స్పేర్ నెక్ కూడా అనమాట. నైటీస్లో చాలా డిఫరెంట్. అండ్ నైటీస్కి స్పెషల్ మన షాప్, మన షాప్ వచ్చి నూట రెండు అనమాట. Vaishnavi Meena sorry Vaishnavi complex Meenakshi cloth and redemade shop number నూట రెండు. అండ్ మీనాక్షి అనగానే కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మీనాక్షి అంటే వన్ నాట్ టూ ఉందా లేదా చూసుకోండి. మన షాప్ నెంబర్ వచ్చి నూట రెండు. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఏ బ్లాక్ వెళ్ళి మీనాక్షి ఇదే కదా అని అనుకుంటున్నారండి. కాదండి, మన షాప్ వచ్చి బి బ్లాక్. మీరు ఎంట్రన్స్ లో వాచ్మెన్స్ అడిగినా కూడా చెప్తారు బి బ్లాక్ ఏదండి అంటే. చక్కగా మీరు కన్ఫ్యూజ్ అక్కర్లేదు. అండ్ మన షాప్ నెంబర్ నూట రెండు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరిని అడగక్కర్లేదు, షాప్ పేరు కూడా అక్కర్లేదు. వైష్ణవి కాంప్లెక్స్ లోకి వచ్చి నూట రెండు షాప్ ఏది అని అంటే చక్కగా చెప్పేస్తారనమాట ఎవరైనా. అది బాగా గుర్తుపెట్టుకోండి. అయితే మనది వైష్ణవి కాంప్లెక్స్, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. చాలా చాలా డిజైన్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను, మీకు చాలా పీసెస్ అనేది సెండ్ చేస్తున్నాను. చాలా మంది కస్టమర్స్ ఏంటంటే కాల్ చేస్తున్నారు Guntur రాగానే, వాసవికి వైష్ణవి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. మనకి బ్రిడ్జి దాటంగానే ఫస్ట్ వచ్చేది వాసవి అండి. దాని నుంచి బాగా ముందుకు వస్తే ఎడం చేతి వైపు అని ఉంటుంది అనమాట. మన షాప్ వచ్చి వైష్ణవి. చక్కగా మనకి పెద్ద బోర్డు అయితే కనపడుతుంది. మీరు ఏంటంటే వంతెన దిగంగానే ఫస్ట్ వచ్చేదే అనుకుంటున్నారు, కాదండి, మనది వైష్ణవి. అది మాత్రం బాగా చదవండి. వివి అనేసరికి కంపల్సరీగా వాసవి అని అనుకుంటున్నారు కస్టమర్స్. చాలా మంది చాలా మంది మిస్ అయ్యి అక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళకి రిస్క్ ఉండకూడదని చెప్తున్నాను అనమాట. ఇంకా కొన్ని మోడల్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ రోజు ఇప్పటి వరకు సిక్స్టీ లెంత్లో చాలా కలర్స్ అన్ని ప్రొవైడ్ చేశాను. Wholesale వాళ్ళు చక్కగా షాప్కి విజిట్ చేయించండి. రిటైల్ వాళ్ళైతే దీంట్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. రిటైల్ కస్టమర్స్ ఎవరు పిక్స్ పెట్టమని దయచేసి అడగద్దండి. మీకు రిటైల్ వాళ్ళకి చాలా పీసులు సెండ్ చేశాను, చక్కగా చూసుకోండి, నిదానం చూసుకోండి. మీకు ఏదైనా ఐటమ్ వచ్చినా ఆ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ పంపించండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ కలదు, కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉంటుంది, ఓన్లీ ఫోన్ పేనే. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇది ఫుల్ హ్యాండ్స్ అనమాట. ఫుల్ హ్యాండ్స్ కూడా చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు, ఏమనంటే మేడం ఫ్రోజన్ కాటన్లోనే అనేది ఫుల్ హ్యాండ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, రిజ్వాడా కాటన్ కూడా తెప్పించండి, క్వాలిటీ కూడా నెంబర్ వన్గా ఉంటుంది కదా అనేసి అడుగుతున్నారు. అంటే మోడల్ కూడా చక్కగా సెపరేట్గా ఉంది డిజైన్.
చాలా చక్కగా ఫ్రంట్ జిప్ అనేది ప్రొవైడ్ చేశారు. చక్కగా చిన్న థ్రెడ్స్ అనమాట. గోటు కూడా చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. Three by fourth hands. Wholesale వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు వందలు పడుతుంది అనమాట. ఆల్రెడీ మన దగ్గర ఫుల్ ఫుల్ హ్యాండ్స్ నైటీస్ ఉన్నాయి కదా, అవి Wholesale వాళ్ళకి రెండు వందల నలభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి రెండు వందల తొంభై రూపాయలు క్రోసిన్ కాటన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు రిజ్వాడా కాటన్ క్వాలిటీ అయితే సూపర్ అబ్బా, అసలు ఇంకా క్వాలిటీ చెప్పక్కర్లేదు. అయినా మన షాప్ నుంచి వచ్చే క్వాలిటీ అనేది మన మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే తెలుసు కదా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళ కోసం అనేది క్వాలిటీ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అందువల్ల ఇది రిజ్వాడా కాటన్ వస్తుంది. Three by fourth hands. Wholesale వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు మూడు వందలు పడుతుంది. అయితే మినిమం ట్వెల్వ్ పీసెస్ తీసుకోవాలి, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. మినిమం పన్నెండు పీసులు తీసుకుంటేనే Wholesale రేట్ అయితే ప్రొవైడ్ అవుతుంది. అండ్ ఎందుకు చెప్పానంటే చక్కగా ఇళ్లలో వాళ్ళు తీసుకోవచ్చు, చిన్న చిన్న రీసేలర్స్ తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు, కానీ మినిమం పన్నెండు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ మేడం ఇందాక ఆ వీడియోలో చూపించారు కదా, సిక్స్టీ లెంత్లో ఒక ఐదు, దీంట్లో ఒక ఐదు, ఇంకో మోడల్ ఒక ఐదు, అలా తీసుకున్న Wholesale రేట్ ఇస్తారంటే ఇవ్వనండి. ఏ మోడల్కి ఆ మోడల్ పన్నెండు పీసులే. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. నేను మళ్ళీ ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే కొందరు కస్టమర్స్ వింటలేదు, పాపం వాళ్ళు డిసప్పాయింట్ అవుతున్నారు, అయ్యే కస్టమర్ ఇలా వచ్చింది దూరం పాపం ఇలా ఆలోచించుకున్నారని మనం ఇది బాధపడాల్సి వస్తుంది. కాబట్టి క్లారిటీగా చెప్తున్నాను, నిదానంగా ఆలకించండి. ఏ మోడల్లో ఆ మోడల్. అండ్ రీసేలర్స్, హౌస్ వైఫ్లు కూడా తీసుకోవచ్చు, కానీ మినిమం పన్నెండు తీసుకోండి. చక్కగా మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ షేర్ చేసుకోండి, నో ప్రాబ్లం. పన్నెండు పీసులు తీసుకున్నాను పక్కా Wholesale రేట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరైనా కానీ నాకు మినిమం పన్నెండు పీసులు అయితే తీసుకోవాలి. Wholesale వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, రిటైల్ వాళ్ళకి మూడు వందల రూపాయలు పడుతుంది. కొన్ని కలర్స్ అయితే సెండ్ చేస్తాను. Guntur దగ్గర వారైతే షాపుకు విజిట్ చేయండి, చాలా కలర్స్ అయితే ప్రొవైడ్ కలదు. ఎందుకంటే మనం రకరకాల డిజైన్స్లు అనేది ప్రొవైడ్ చేస్తున్నాం కదా, క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్గా ఉంటుందండి, అస్సలు చూడక్కర్లేదు. సైజు కానీ క్వాలిటీ కానీ నెంబర్ ఆఫ్ నెంబర్ ఆఫ్గా ఉంటుంది అనమాట. ఇది Wholesale వాళ్ళకు వచ్చి రెండు వందల యాభై రూపాయలు. చక్కగా మీరు ఆన్లైన్ అయినా బుక్ చేసుకోవచ్చు. చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. పన్నెండు పీసులు చక్కగా వెళ్ళిపోతుంది అనమాట. Wholesale వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. అయితే ప్రతి ఐటెం కూడా మీకు నిదానంగా చూపిస్తున్నాను. రిటైల్ వాళ్ళ కోసం అనేది పిక్స్ కూడా క్లారిటీగా సెండ్ చేస్తున్నాను అనమాట. సైజ్ అయితే డబుల్ ఎక్స్ఎల్ సైజ్, సైజు కూడా మీకు చక్కగా మెన్షన్ చేస్తున్నాను. ఎందుకంటే తెలియాలి కదా కస్టమర్కి మనం ఏ సైజు కస్టమర్కి పాసిబుల్ అనేది తెలియాలి కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా అనేది చూపిస్తున్నాను అనమాట డిజైన్స్. రిటైల్ వాళ్ళకు మాత్రం వాట్సాప్లో పిక్స్ అయితే సెండ్ చేయమండి, అది బాగా గుర్తుపెట్టుకోండి. Wholesale వాళ్ళకి మాత్రం వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, రిటైల్ వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ ఉండదండి. అండ్ నేను ఫిక్స్ చేసిన ఐటమ్స్ అనేది మీకు కావాల్సిన కలెక్షన్ అయితే తీసుకోండి. ఇది ఓన్లీ Wholesale వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు, రిటైల్ వాళ్ళకి మూడు వందల పది రూపాయలు పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you so much. Next మంచి కలెక్షన్తో కలుద్దాం.